జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో సుగ్రీవుడు అంత గొప్పవాడు, అంత బుద్ధిమంతుడు, పరీక్ష చేయకుండా తీసుకురాడు. అందుకని అన్ని రకాల పరీక్ష చేసి ఎంతో గొప్ప సహాయమును తీసుకొని వస్తే తప్ప ఆ సుగ్రీవుడు ఇంత ధైర్యంగా నిన్ను మళ్ళీ ఇక్కడికి వచ్చి యుద్ధానికి పిలవడు. అందుకే నేను నిన్ను ఆపుతున్నాను, ఈ సందేహమంతా ఈ అనుమానమంతా నాకుంది అంటూ తార వాలితో చెబుతోంది. తార వాలితో అంటోంది, హో వీరుడా, నీ తమ్ముడు సుగ్రీవుడు తప్పనిసరిగా ఏదో ఒక గొప్ప సహాయాన్నే పొంది నీతో యుద్ధానికి వచ్చాడిప్పుడు. ఎందుకంటే గతంలో నేను విన్నాను, కుమారుడు మన కుమారుడు అంగదుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు మాటల్లో అంగదుడు నాతో ఏమన్నాడంటే, హో తారాదేవి, నేను విహారానికి వెళ్ళినప్పుడు, అడవికి వెళ్ళినప్పుడు మన చారులు, గూఢచారులు నాకొక విషయం చెప్పారు. ఏమిటంటే, అయోధ్యాధిపతే పుత్రౌ శూరౌ సమరదుర్జయౌ, దశరథ మహారాజు కుమారులు రామలక్ష్మణులు సుగ్రీవునికి సహాయం చేయటం కోసం ఈ ప్రదేశానికి వచ్చారు అని అంగదుడితో చారులు చెప్పిన విషయం అంగదుడు నాతో చెప్పాడు. ఓ వాలి, ఇంకా అంగదుడు నాతో ఏమన్నాడంటే, ఓ తారాదేవి, ఆ రామలక్ష్మణులు చాలా గొప్ప పరాక్రమము కలిగిన వారు, వారిని ఎవ్వరూ జయించలేరట అని అంగదుడు నాతో అన్నాడు అంటూ తారాదేవి వాలితో చెబుతూ ఇంకా ఇలా అంటోంది, హో వీరుడా వాలి, సుగ్రీవునికి సహాయము చేయటం కోసం, నీ తమ్ముడికి సహాయం చేయటం కోసం వచ్చిన వాడే శ్రీరామచంద్రుడు. రాముడు సామాన్యుడు కాడయ్యా. హో వాలి, ప్రళయకాలములో ప్రజ్వలించిన అగ్నిజ్వాలల్లాగా శత్రువులను సర్వనాశనం చేయగలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. హో వాలి, సాధూనాం పరాగతి, మంచి వాళ్ళందరినీ కాపాడుకునేటటువంటి వాడు శ్రీరామచంద్రుడు. హో వాలి, ఆపన్నానాం పరాగతి, ఆపదలలో ఉన్నటువంటి వారందరినీ రక్షించేటటువంటి వాడు శ్రీరామచంద్రుడు. ఆర్తానాం సంశ్రయ, ఆర్తులందరికీ ఆశ్రయణ ఇచ్చేటటువంటి వాడు శ్రీరామచంద్రుడు. యశసశ్చ ఏకభాజనం, కీర్తి ప్రతిష్టలకు ఉనికి పట్టు ఆ రామభద్రుడయ్యా. జ్ఞాన విజ్ఞాన సంపన్న, లోకజ్ఞానము శాస్త్రజ్ఞానము కలిగిన జ్ఞాన సంపన్నుడు ఆ రఘునందనుడు. హోవాలి, తండ్రి ఆజ్ఞను మీరనటువంటి వాడు ఆ శ్రీరామచంద్రుడు. ధాతువులన్నీ హిమవత్ పర్వతం మీదనే ఉన్నట్టు గుణానాం ఆకరో మహాన్, సద్గుణములన్నింటికీ శ్రీరామచంద్రుడే స్థానమయ్యా. ఆ రామభద్రుడే సద్గుణముల గని. అమితమైన పరాక్రమము కలిగినటువంటి వాడు శ్రీరాముడు. అట్లాంటి రామునితో మనకు విరోధము మంచిది కాదు. ఓ వాలి, నీకొక్క విషయం చెప్తా విను.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.